MLC ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాలతో కాంగ్రెస్ కి రంజాన్ గిఫ్ట్ గా ఇచ్చామన్న బండి సంజయ్ కామెంట్స్ కి కాంగ్రెస్ నేతలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. రంజాన్ గిఫ్ట్ ఇవ్వడం, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లతో ఎన్నికలను పోల్చడం బండి సంజయ్ రాజకీయ పరిణితికే వదిలేస్తున్నామంటూ మంత్రి పొన్నమన్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సాధించిన స్థానాల గురించి బండి సంజయ్ ఏం చెబుతారంటూ మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు.
గెలిచినము, ఇది రంజాన్ గిఫ్ట్ అంటే ఎలా కాంగ్రెస్ పార్టీకి ఇండిపెండెంట్కు దాని తర్వాత బీఎస్పీ క్యాండిడేట్కి వచ్చిన ఓట్లంతా పాకిస్తాన్ వల్ల. ఇది దురదృష్టకరం. ఇటువంటి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయన మాట్లాడితే ఇది రాజకీయాల ఒక కేంద్ర మంత్రిగా ఎదిగినటువంటి మాట్లాడేటువంటి మాటలు కాదు.
రంజాన్ గిఫ్ట్ ఇచ్చిన వారు ఏ అప్కా బార్ 400 అన్నప్పుడు 240 వచ్చినప్పుడు ఏ గిఫ్ట్ ఎవరికి ఇచ్చిన గిఫ్ట్? అప్కా బార్ 400 అని దేశమంతా తిరిగి 240 కూడా రాక ప్రతిపక్షాల మీద ఆధారపడి గవర్నమెంట్ ఏర్పాటైన సంగతి బండి సంజయ్ గారు మర్చిపోయినట్టుండు. మేము 50 సీట్లకి వెళ్ళి 100 సీట్లకు పెరిగితే వాళ్ళు 330 సీట్లకి వెళ్ళి 230కి వచ్చారు. ఈ 2 సీట్లకే ఇట్లంటే అసెంబ్లీలో మా ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్తే 8 సీట్లకే ఎందుకు పరిమితమైనరు? బండి సంజయ్ గారు, మీరు రేపు వచ్చే స్థానిక సంస్థలు తెలుసుకుందాం, అసెంబ్లీలో చూసుకున్నాం కదా, మా పర్ఫార్మెన్స్ మా స్కీమ్స్ వచ్చే 4 ఏళ్లలో చూస్తారు.
బీజేపీ బీఆర్ఎస్ని ఏ విధంగా లొంగ తీసుకుందో ఈ 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనకు స్పష్టమైన అంశం. కాబట్టి ఇప్పటి నుంచి బీజేపీని బీఆర్ఎస్ను వేరే ఘాటాన మేము కట్టలేం, రెండు ఒకటే. రెండవది, 2 ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన పరిస్థితుల్లో బీజేపీ నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే ఒకంత హాస్యాస్పదంగా కూడా ఉన్నది. ఎన్నికల కోసం, ఓట్ల కోసం బీజేపీ ఎప్పుడైనా పోరాడుతుంది, ప్రజల కోసం పోరాడదు.